సగానా సగనగనా ఆనా. ఓ నా అత్యంత ముద్దుల తమ్ముడు పవన్, వందనాలు, వందనాలు. రాజకీయం పద్మవ్యూహం లాంటిది, తెగించి పోవాలి, తెలివిగా వెనకడుగు వేయాలి. రాజకీయం పద్మవ్యూహం లాంటిది, తెగించిపోవాలి, తెలివిగా వెనకడుగు వేయాలి. రాజకీయం ఒక గొప్ప కార్యక్రమం. తమ్ముడు పవన్, మన దేశం యంగ్ ఇండియా. 60% యువతరం. ఈ యువతరానికి నాయకత్వం కావాలి. ఈ యువతరానికి నాయకత్వం కావాలి. తమ్ముడు పవన్, కాలం గొప్పది. కాలంతో కదలాలి, కాలంతో నడవాలి. కాలంకు రంగు, రుచి, వాసన లేదు. కాలం కాలమే. కాలం గొప్పది. రేపటి కాలం మీదే, మీ యువతరమదే. విజయం మీదే, విజయం మీదే. వందనాలతో మీ అన్నయ్య గద్దర్. గాయపడ్డ ప్రజల పాట, గాయపడ్డ ప్రజల పాట. వందనం తమ్ముడా, నా ముద్దుల తమ్ముడా పవన్, వందనాలు, వందనాలు.